పవన్ కళ్యాణ్ పవన్ జిందాబాద్. తెలంగాణ రాష్ట్రం పెద్దపల్లి జిల్లా రామగిరి మండలం సెంటనరీ కాలనీలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మరి ఏపి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. మరి ఈ పాలాభిషేకం యొక్క ఉద్దేశం ఏంటిదంటే, మరి మన తెలంగాణ ప్రాంతంలో ఉన్న కొండగట్టు ఆంజనేయుని గుడికి అక్కడ ఉన్న ఏపీ పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారు మన తెలంగాణ ప్రాంతానికి ప్రాంతానికి చెందిన కొండగట్టు అభివృద్ధికి ముప్పై ఐదు కోట్ల పంతొమ్మిది లక్షల రూపాయలు కేటాయించడాన్ని మేము సంతోషం వ్యక్తం చేస్తున్నాం. మరి గతంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ కానీ, గత ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ కానీ హిందూ దేవాలయాలను పట్టించుకోకపోతే, మరి సనాతన దర్శకుడు ఈ ఈ ఇండియాలో సనాతన ధర్మాన్ని కాపాడేందుకు పుట్టిన వ్యక్తి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కొండగట్టుకు వచ్చిన సందర్భంగా ఈ కొండగట్టు పరిస్థితి ఇట్లా ఉన్నది, ఈ దేవాలయానికి లక్షల భక్తులు వస్తే వారికి కనీస సౌకర్యం లేదు అని అతను ఆలోచన చేసి ఇక్కడి నుంచే ఆయన వారాహి వామనాన్ని కూడా పూజ చేసుకొని ఆంధ్రప్రదేశ్లో ఘన విజయం సాధించిన విషయం మన అందరికీ తెలుసు. అలాగే ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ సీఎం అయిన తర్వాత కూడా మన ప్రాంతాన్ని, తెలంగాణ ప్రాంతాన్ని కొండగట్టు ఆంజనేయ స్వామిని మర్చిపోకుండా తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ముప్పై ఐదు కోట్ల పంతొమ్మిది లక్షల రూపాయలు కేటాయించేదాన్ని ఇవాళ మేము గర్వంగా హర్షిస్తున్నాం. ఇప్పటికైనా ఉన్న ఇక్కడ రాజకీయ పార్టీలు కాంగ్రెస్, టీఆర్ఎస్ పార్టీలు హిందుత్వాన్ని మర్చి కేవలం సెక్యులరిజం అని హిందువులను అణగదొక్కుతున్నారు. మరి ప్రతి ఒక్క తెలంగాణ యువకుడు, తెలంగాణ ప్రాంతానికి చెందిన నాయకులు రాబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని ఎన్నుకుంటే మరి మన తెలంగాణ ప్రాంతం అంతా హిందూ దేవాలయాలుగా నిలుస్తుంది. మరి ఏదైతే మూడో తారీఖు పవన్ కళ్యాణ్ గారు కొండగట్టుకు వస్తున్న సందర్భంగా అధిక సంఖ్యలో అందరూ హాజరు కావాలని భారతీయ జనతా పార్టీ తరఫున కోరడం జరుగుతుంది.